హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. గ్యాస్ సిలిండర్ మనం ఏ వంట చేసినా కూడా తప్పనిసరిగా గ్యాస్ సిలిండర్ అవసరం అవుతుంది. సో వాడుతున్న వారందరికీ శుభవార్త అండి. ఇక్కడ నుంచి కొత్త విధానం, కొత్త మార్పులు ఇలానే తీసుకోవాలన్నమాట. సో ఆ వివరాలు ఏంటన్నది కూడా ఆ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది మహాలక్ష్మి పథకం కావచ్చు, డబ్బులు రావడం లేదంటున్నారు. కొన్ని మార్పులు చేర్పులు ఏంటి, సో ఇక కేంద్రం నుంచి వచ్చినటువంటి గుడ్ న్యూస్ ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. గ్యాస్ సిలిండర్ వాడుతున్న వారికి ముఖ్యంగా మీ ఎల్పిజి సప్లయర్ ఇబ్బంది పెడుతున్నారా అంటే, చాలామంది మనకు ఏదైతే హెచ్పి కావచ్చు, భారత్ కావచ్చు, పెట్రోల్ ఇలాంటి కొన్ని రకాల కంపెనీలు అయితే ఉంటాయి. చాలామంది గ్యాస్ బుక్ చేసుకున్నప్పుడు కావచ్చు, కొన్ని తదితర సమస్యలు అయితే ఏర్పడతాయి. టైంకు డెలివరీ చేయకపోవడం, అదనంగా ఛార్జ్ చేయడం, చాలా రకాల ఇబ్బందులు అయితే పెడుతూ ఉంటారు. అయితే మీకు శుభవార్త అయితే వచ్చిందనమాట. ఎలాంటి సమస్య ఉన్నా కూడా మీ గ్యాస్ ఏజెన్సీ కావచ్చు, మీ కంపెనీ కావచ్చు, ఏదైనా కూడా త్వరలోనే ఈ సమస్యకు చెక్ పెట్టేలా పెట్రోలియం మరియు సహజ వాయువు నియంత్రణ బోర్డు అయితే కసరత్తు చేస్తుంది. నచ్చని మొబైల్ నెట్వర్క్, ఇప్పుడు ఎలాగ ఎయిర్టెల్, జియో, వొడాఫోన్, ఐడియా ఎలా అయితే మనం మారుతూ పోర్ట్ అవుతుంటామో సేమ్ అదే విధంగా నెట్వర్క్ను పోర్ట్ అయినట్లుగానే ఇకపైన వంట గ్యాస్ వినియోగదారులు తమ ప్రస్తుత కనెక్షన్ను మార్చకుండానే తమ సరఫరాదారుని మార్చుకునేటువంటి వీలు కల్పించేందుకు ఎల్పిజి పోర్టబిలిటీని అందుబాటులోకి తీసుకురాబోతున్నారు అనమాట. ఈ మేరకు ఈ ప్రతిపాదన పైన అభిప్రాయాలను అయితే స్వీకరించేందుకు పెట్రోలియం, నేషనల్ గ్యాస్ అదేవిధంగా రెగ్యులేటరీ బోర్డు నోటీసులు అయితే విడుదల చేసింది. ఇక సిఎన్జి ఆర్బీఐ తెలిపిన ప్రకారం అయితే స్థానిక డిస్ట్రిబ్యూటర్ సాంకేతికత లేదా నిర్వహణ సంస్థలు ఉన్నప్పుడు వినియోగదారులు ప్రత్యామ్నాయాలు లేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. సో ఈ సమస్యల పరిష్కారంగా ఎల్పిజి ఇంటరాప్టబిలిటీ ఫ్రేమ్వర్క్ను తీసుకొచ్చే విధానం ప్రయత్నం జరుగుతుందని చెప్పేసి తెలిపింది అనమాట. ఈ విధానం అందుబాటులోకి కనుక వస్తే వినియోగదారులకు మరిన్ని ఎంపిక మెరుగైన సేవలు కూడా అందుబాటులోకి వస్తాయన్నమాట. ఇక ఈజీ ప్రాసెస్ అయితే ఉంటుంది, టైంకు డెలివరీ అవుతాయి, దాంతోపాటు అన్ని రకాల ఇబ్బందులు అయితే తొలగుతాయి అన్నమాట. ఇక అదనపు ఛార్జీలు కూడా వసూలు చేయడం తగ్గుతుందన్నమాట. చాలామందికి మహాలక్ష్మి పథకానికి సంబంధించి పేమెంట్ అనేది డబ్బులు రాలేదంటున్నారు. మీ అకౌంట్ ఒకసారి వెరిఫై చేసుకోండి. దాంతో పాటు దగ్గరలో ఉన్నటువంటి మీ గ్యాస్ ఏజెన్సీని కూడా తగిన పత్రాలు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. అంటే మనకు ముఖ్యంగా 6 కిలోమీటర్ల పరిధిలో ఉన్నట్లయితే తప్పనిసరిగా 6 కిలోమీటర్ల కంటే ఎక్కువ పరిధి ఉంటే సర్వీస్ ఛార్జ్ ఉంటుంది. అంతకంటే తక్కువ ఉంటే సర్వీస్ ఛార్జ్ అనేది చాలా తక్కువ మొత్తంలో ఉంటుంది అనమాట. సో ఇలా 50 వందలు అడగడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి సో ఇక మొత్తం మీద అయితే దగ్గరలో ఉన్నటువంటి ఇవన్నీ కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చారనమాట. ఇవన్నీ కూడా మీకు గ్యాస్ సంబంధించినటువంటి డబ్బులు అనేది జమ అవుతున్నాయి. అదేవిధంగా మీరు ఏ సిలిండర్ వాడుతున్నారు కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి విధానం తీసుకొస్తే ఎలా ఉంటుందని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching.